అందులో నేను మీకు ఖచ్చితంగా అవాయిడ్ చేయండి వీలైతే అని చెప్పే ఒకే ఒక్కటి కార్. ఖచ్చితంగా అవాయిడ్ చేయడానికి ప్రయత్నించండి, వీలైనంత వరకు అవాయిడ్ చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే అది మీరు కొనే దాంట్లో 40%, 50% దగ్గరగా GSTకే గవర్నమెంట్ కి వెళ్ళిపోతుంది ట్యాక్సుల రూపంలో. పోనీ పక్కన పెట్టేద్దాం అది. కార్ ఇంట్లో పెట్టుకుంటారు, మీరు ఏం చేసినా చేయకపోయినా దానికి ఇన్సూరెన్స్ కొనుక్కోవాలి, ఏం చేసినా చేయకపోయినా దానికి సర్వీస్ చేయించుకుంటూ ఆ డబ్బుల్ని ఖర్చు పెట్టాలి. జస్ట్ ఇంట్లో కూర్చొని ఎంతెంత అవుతుందో అని ఒకసారి ఖర్చు లెక్క వేసుకొని అదే డబ్బులు సర్వీస్ కి ఇన్సూరెన్స్ కి కడుతున్న డబ్బుల్ని నేను కార్ ని రెంట్ కి తీసుకున్నా, క్యాబ్ మాట్లాడుకున్నా, సంవత్సరం రోజుల్లో నేను అసలు అంత వాడుతానా కార్ ని అన్నది మీరు ఒక్కసారి క్యాలిక్యులేట్ చేస్తే దాని మీద మీరు సంవత్సరం మీద పెడుతున్న ఖర్చు నిజంగా మీరు వాడేదానికి లింక్ వేసుకుంటే దానికంటే మించి ఉందనుకోండి మీ యూసేజ్, అప్పుడు కావాలంటే కొనడానికి ప్రయత్నించండి. లేదంటే వీలైనంత వరకు కార్ అనేది మాత్రం డిప్రిషియేటింగ్ అసెట్ అనే కాదు, అది మీ టైం టు టైం వచ్చే ఇన్కమ్ ని కూడా పట్టుకెళ్తూ ఉంటుంది. అండ్ ఒకవేళ మీరు అన్నెసరీగా కొత్త కార్ కొంటున్నారని మీకు అనిపించి మీరు ఇంకా స్టిల్ కన్విన్స్ కాకపోతుంటే ఈ వీడియోని చూడండి. అది చూసాక కూడా మీరు కారు కొనాలని అనుకుంటుంటే అది నిజంగా మీకు అవసరమైనట్టే, కొనండి, తప్పులేదు. అంత డేటా ఈ వీడియోలో షేర్ చేశాను. Video link description comment section.